హలో అండి, welcome to my channel Niharika dasari vlog. ఈ రోజైతే వండర్లానైతే వెళ్తున్నాము. మార్నింగే లేచి ఇంకా Wonderla వెళ్ళడానికి అయితే రెడీ అయినాము. పిల్లలు ఇద్దరైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు. వీళ్ళైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు Wonderla వెళ్దామని. ఇంకా హాలిడేస్ లో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి హైదరాబాద్ చాలా దగ్గర, అందుకని ఇక్కడ నుండి అయితే వెళ్తున్నాము. మాతో పాటు అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు కూడా వస్తారు. ఇది అమ్మ వాళ్ళ ఇంటి ముందు గుళ్ళ ఉంటది, దాంట్లోనైతే పిట్ట గుడ్లు పెట్టింది. ఇంకా నాకైతే చూపెడుతుర్రు వీళ్ళు. అందరం కలిసి అయితే ఇంకా బయలుదేరినాము. ఎర్లీ మార్నింగే ఇంట్లో నుంచి వెళ్ళినాం కాబట్టి టిఫిన్ ఏం చేయాలి. ఇక్కడ సిద్దిపేట దగ్గర టిఫిన్ అయితే చేసేసి ఇంకా మళ్ళీ అయితే వెళ్తున్నాము. హైదరాబాద్లో ఏది చూడాలన్నా హైదరాబాద్ అయితే తెలిసి ఉండాలి. మాకైతే చాలా వరకు తెలియదు హైదరాబాద్. మేము చాలా తక్కువ టైమ్స్ వెళ్ళినాము. ఎప్పుడు వెళ్ళినా కానీ వెహికల్లోనే వెళ్ళి వచ్చేవాళ్ళము, రూట్ మ్యాప్స్ చూసుకుంటూ. ఇంకా ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో అనుకుంటా హైదరాబాద్ అయితే వెళ్ళడం. అట్లనే ఇంకా మేము Wonderla కూడా అట్లనే రూట్ మ్యాప్ చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. రూట్ మ్యాప్ మాకు ఒక్క దగ్గర రాంగ్ అయితే చూపెట్టింది. ORR bridge పైన ఉండేది డైరెక్ట్ Wonderlaకి అయితే వెళ్ళొచ్చట ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి వెళ్ళి. మేము ఎగ్జిట్ నెంబర్ 6 దగ్గరే మాకు ఎగ్జిట్ అని చూపెట్టింది. తర్వాత రూట్ మిస్ అయ్యి మళ్ళీ అక్కడ టోల్ గేట్ దగ్గర అడిగి మళ్ళీ ORR bridge పైకి అయితే వచ్చేసినాము. అట్లా చాలా టైం వేస్ట్ అయింది మాకు. ఫస్ట్ రూట్ చూసుకొని కరెక్ట్ ఎవరినన్నా అడిగి సెర్చ్ చేసి వెళ్ళాలి. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి మాకైతే మస్తు ఇబ్బంది అయింది. అట్లా ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే టైం వేస్ట్ అయింది మాకైతే. ఇంకా మేము మళ్ళీ ఎక్కేసిన తర్వాత ఎగ్జిట్ నెంబర్ 13 దగ్గర ఎగ్జిట్ అయితే అక్కడ మీకు డైరెక్ట్ Wonderla స్టాచ్యూ అయితే కనిపిస్తుంది అని చెప్పిర్రు టోల్ గేట్ దగ్గర. ఇంకా అట్లనే మేమైతే వెళ్ళినాము. Wonderla స్టాచ్యూ కనబడంగానే అమ్మయ్య Wonderlaనైతే వచ్చినామా అనుకున్నాము. చాలా ఇబ్బంది అయింది. కార్లో కూర్చున్నంతసేపు ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అని ఎదురు చూసుకుంటూనే ఉన్నాము. చాలా వరకు Wonderla అంటేనే వాటర్ గేమ్స్ కదా, అందుకని మనము మన డ్రెస్సులు అయితే వేసుకోవద్దట వాటర్లో గేమ్స్ ఆడేటప్పుడు. ఈ డ్రెస్సులు అయితే వేసుకోవాలని ఇక్కడనైతే అమ్ముతుర్రు. ఇంకా అక్కడ డ్రెస్సులు కూడా తీసుకున్నాము పిల్లలకు, మాకు డ్రెస్సులు తీసుకొని మళ్ళీ బయలుదేరినాము.
ఇప్పుడు summer holidays కాబట్టి చూడండి జనాలు ఎంతగానం ఉన్నారో. అసలు మాకు కార్ పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు, అంత మంది అయితే ఉన్నారు. మేము Wonderlaకి ఎంట్రీ అయ్యేసరికి 12:30 అట్లా అయింది. చాలా టైం వేస్ట్ అయింది. ఎంత టైం వరకు ఓపెన్ ఉంటుందో కూడా మాకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాతనే అన్నీ తెలుసుకోవాలి. చూడండి ఎక్కడ కూడా ఓపెన్ లేదు. ఒక్క కాడ వాళ్ళు కారు తీస్తుర్రు, అదే ప్లేస్లో ఇంకా మా కార్ అయితే పెట్టేసినాము. ఇంకా ఇదైతే Wonderla మెయిన్ ఎంట్రన్స్. అన్ని మంచిగా చెక్ చేసిన తర్వాత లోపలికైతే ఎంట్రీ చేసి ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కదా, ఫ్లైట్స్ అయితే 1 మినిట్ కి ఒక ఫ్లైట్ పోతుంది. అంత మంచిగా కనిపిస్తుంది కింది నుండేలే. ఇంకా అది కూడా చాలా బాగా అనిపించింది ఫ్లైట్స్ అంత దగ్గర నుంచి వెళ్ళి చూడడం. ఇంకా చూడండి Wonderla అయితే చాలా బాగుంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి అనుకుంటే ఈ రోజు అయితే వచ్చింది మాకు Wonderla వెళ్ళడానికి. కానీ ఇది కూడా కరెక్ట్ టైం కాదు, ఎందుకంటే మా చిన్నోడు చిన్నగా ఉన్నాడు, వాడినైతే ఏది ఎక్కనీయలేరు. కొంచెం పెద్దగా అయిన తర్వాత రావాలి అనిపించింది. వాడు ప్రతి దాని దగ్గర ఏడ్చిండు. ఇంకా మేము టికెట్స్ తీసుకున్నాము. మాకైతే మేము ఫోన్లో సెర్చ్ చేసినప్పుడు 1500 పెద్దవాళ్ళకి, 1200, 1100 చిన్న వాళ్ళకని అట్లా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు 2000 అని చెప్పిర్రు. summer holidays కదా, ఇప్పుడు రేట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నారు. ఇంకా ఏదో వచ్చినాం కదా వెళ్ళాలి కంపల్సరీ, అంత దూరం నుండి వచ్చినామని ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాము అందరికి. ఇంకా ఇవి మనము ముందే అనుకుంటే ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చట. ఆన్లైన్ లో కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుందట. అట్లనే దీనికి ఫాస్టాగ్ కూడా ఉంటది. ఫాస్టాగ్ వాళ్ళైతే మనము ఎక్కడికి ఏది ఎక్కాలన్నా వాళ్ళను తొందరగా పంపిస్తారంట. మేమైతే ఫాస్టాగ్ ఏం తీసుకోలే, మామూలు నార్మల్ టికెటే తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే మనము తీసుకున్న టికెట్స్ ఇక్కడ ఇచ్చేస్తే వాళ్ళైతే స్కాన్ చేసి ఒక్కొక్కరిని ఇంకా లోపలికి అయితే పంపించేస్తుర్రు. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ లో నుంచి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఇలానైతే ఉంది. చూడంగానే లోపల బయట నుంచి వెళ్ళి ఇదైతే కనిపిస్తుంది. లోపలికి రాగానే భలే ఉంది లోపట Wonderla. ఎన్నో రోజుల నుంచి ఇలా అనుకుంటున్నాం కదా, ఈ రోజు నెరవేరింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి ప్లేస్ మనకు దగ్గరలోనే మన హైదరాబాద్ లోనే ఉందా అని అనిపించింది. అంత బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ ప్లేస్ చూస్తే. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ స్ట్రేట్ గానే I love Wonderla అని రాసింది. దాని పక్కన గ్యాప్ లో నుంచి వెళ్ళి చూడంగానే రోలర్ కోస్టర్ అయితే కనిపించింది. దాన్ని చూడంగానే అయితే ఒక సినిమాలో బ్రహ్మానందం కామెడీ ఉంటది కదా, దాన్ని చూడంగానే నాకైతే ఆ కామెడీయే గుర్తుకొచ్చింది. మనము టీవీలో చూస్తే వేరేలా ఉంది, దగ్గర నుంచి వెళ్ళి చూస్తే దాన్ని చూడంగానే నాకు ఏదో భయంకరంగా అనిపించింది. అయితే ఇవన్నీ ఎక్కాలంటే చాలా ధైర్యం ఉండాలి. నాకైతే అంత ధైర్యం లేదు. ఇంకా ఎక్కుతానో ఎక్కనో అన్నంత భయం వేసింది నాకు. అంత టికెట్ పెట్టుకొని తీసుకొని వచ్చినాం కదా, ఎక్కకుంటే ఎట్లా అని అనిపించింది. ఇంకా ట్రై చేయాలి ఎక్కాలి అన్నట్టు మనసులో ఫిక్స్ అయినా, ఇదేదో బాగుంది కదా ఎక్కుదామని ఇక్కడే నిల్చుండి చూసినాము. వాళ్ళు అరిస్తేనైతే నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి, అట్లా అరుస్తుర్రు వాళ్ళైతే. ఇంకా వాళ్ళు దిగేదాకా నమ్మకం లేదన్నట్టు అరుస్తుర్రు. చాలా భయం వేసింది వీళ్ళని చూస్తేనైతే నాకు. ఒకసారి ఎట్లా అరుస్తుర్రో మీరు కూడా వినండి.
మళ్ళీ వెనకకి వస్తుంది.
ఇంకా గురికొస్తాయి అమ్మ. అబ్బో, ఇది చచ్చే పోతుంది.
వెనకకి వస్తుంది ఇక. ఒకటేసారి వస్తుంది అమ్మ వెనకకు. వామ్మో.
ఏ లేరు కానీ.
ఉన్నారు, ఉన్నారు. అన్ని సీట్లు నిండినాయి. వెనకాల నాలుగు కాళ్ళు ఉన్నాయి.
అబ్బో.
ఇదే ప్రమాదం.
పడితే చచ్చే పోతారు.
ఆహా, పడరు. ముందర కూర్చున్నాడు అవుతూ. ఆపండ్రు. అలా ఎక్కి రజ్జెక్కి నువ్వు ఎక్కి.
అది ఎక్కురు.
అయిపోయింది ఒకటేసారి.
గంతే.
ధనుష్, బాయ్ చెప్పు. పెట్టిండా నీకు? పెట్టిండా? ధనుష్.
అది కూడా ఎక్కొచ్చా మనం?
ఏ అశు, అశు బాయ్ చెప్పుర్రి. ఏం ముచ్చట్లు పెడతారు? ధనుష్, ధనుష్ భయం అవుతుందా? ఏం కాదు, ఏం కాదు. అంతే అయిపోయింది.